హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ అయిన రెసిపీ కొబ్బరి rice అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించుతున్నాను. దీనికైతే నేను ఇక్కడ ఒక పచ్చి కొబ్బరి దాకా తీసుకున్నానండి, ఒక చిప్ప దాకా తీసుకున్నాను. దీనిపై లేయర్ బ్రౌన్ పార్ట్ అనేది తీసేసుకుని దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసేసుకుంటున్నాను. మనం కొబ్బరి పాలు అనేవి తీసేటప్పుడు బ్రౌన్ పార్ట్ అనేది తీసేస్తే మనకి కలర్ చేంజ్ అనేది ఉండదు, పాలు కూడా చాలా తెల్లగా వస్తాయి. ఇక్కడ నేను కట్ చేసుకున్న కొబ్బరి ఒక కప్పు దాకా వచ్చింది. దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఫస్ట్ కొబ్బరి అనేది దీనిలో వాటర్ అనేది యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే కొబ్బరి అనేవి చక్కగా పాలు తీసేటప్పుడు ప్యూర్గా వస్తాయి. తర్వాత గ్రైండ్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది, చాలా మెత్తటి పేస్ట్ లాగా అయిపోయింది. ఇలా మనం ఆగి ఆగి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తే కొబ్బరి పాలు కూడా చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్లోకి నేను ఒక క్లాత్ మీద ఈ కొబ్బరి అనేవి తీసేసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి కొబ్బరి పాలు అనేది ఫిల్టర్ అనేది చాలా చక్కగా జరుగుతుంది. అదేవిధంగా మనకి పాలు తీయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈ విధంగా మనం క్లాత్ అనేది ప్రెజర్ చేస్తే చక్కగా పాలు అనేది డివైడ్ అవుతాయి. అదేవిధంగా పైన కొబ్బరి కూడా చాలా చక్కగా డివైడ్ అయిపోతుందండి. మన ప్యూరిఫికేషన్కి ఎక్కువ టైం అనేది పట్టదు. సో ఈ విధంగా నేను కొబ్బరి పాలు రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్లోకి 2 గ్లాస్ బాస్మతి rice అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ గ్లాస్ కొలత కూడా మీకు ఎగ్జాక్ట్గా చూపించుతున్నాను. 2 గ్లాసెస్ అనేది తీసేసుకుని rice అనేది కడిగి దానిలోకి వాటర్ అనేది తీసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది rice అనేది నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి దానిలోకి ఒక స్పూన్ నెయ్యి, అదేవిధంగా 2 స్పూన్స్ మనం ఇంట్లో యూస్ చేసే రిఫైండ్ ఆయిల్, దీనిలోకి బిర్యానీ దినుసులు తీసుకుంటున్నాను. మనం మామూలుగా బిర్యానీ దినుసులు ఏ విధంగా తీసుకుంటామో అదేవిధంగా అన్ని బిర్యానీ దినుసులు అనేవి తీసేసుకున్నానండి, యాలకులతో సహా. అదేవిధంగా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందుగానే వేసి వేయించుకోవటం వల్ల మనకి బిర్యానీలో కానీ మామూలుగా ఇలా riceలో కానీ మనకి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన అనేది రాదు. ముందుగానే వేగి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అదేవిధంగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా తరుముకున్న క్యారెట్, మనం ఇంకా వెజిటబుల్స్ ఏమన్నా కావాలంటే అవి కూడా వేసేసుకుని ఒక 2 మినిట్స్ అనేది చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అనేది వేగాక దీనిలోకి పుదీనా, అరకప్పు కొత్తిమీర వేసేసి ఒక్క 1 మినిట్ అనేది కొంచెం మనం ఆయిల్లో అనేది మగ్గనిచ్చేసుకుందాము. ఆ 1 మినిట్ అనేది ఆయిల్లో మగ్గనిచ్చుకున్నాక ఇందాక మనం ఆల్రెడీ నానబెట్టుకున్న rice ఉంది కదా, ఆ rice ని వాటర్ లేకోకుండా జస్ట్ rice వరకే నేను దీనిలోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అదేవిధంగా నేను ఒక పావు కప్పు దాకా నేను కొబ్బరి అనేది తురుముకున్న కొబ్బరి తీసేసుకుని ఒక్కసారి మొత్తాన్ని అయితే మనం మిక్స్ చేసేసుకుందాము. దీనిలోకి అర స్పూన్ కల్లుప్పు తీసుకుంటున్నాను. కల్లుప్పు అయితే ఇక్కడ నేను మిక్సీకి వేసుకుని తీసేసుకున్నాను. మీరు డైరెక్ట్గా తీసుకున్నా సరే సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఒక్కసారి మొత్తం మనం rice మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని ఇక్కడ నేను 2 గ్లాస్ rice తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మనం తీసుకున్న కొబ్బరి అనేది నేను ఏ గ్లాస్తో అయితే rice తీసుకున్నానో అదే కొలత చూపిస్తున్నాను. కొబ్బరి పాలు మొత్తం నాకు ఇక్కడ ఒక గ్లాస్ దాకా వచ్చాయి. ఒక గ్లాస్ కొబ్బరి పాలు, అదేవిధంగా మిగిలిన 2 గ్లాసెస్ వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ మనం 2 గ్లాస్ rice కి 3 గ్లాస్ దాకా తీసుకోవాలండి వాటర్ కొలత అనేది. అది మీరు కొబ్బరి పాలలో తీసుకున్నా లేకపోతే వాటర్ కూడా యాడ్ చేసి తీసుకున్నా సరే 3 గ్లాసెస్ దాకా ఉండాలి వాటర్ లెవెల్ అనేది. ఒక్కసారి సాల్ట్ లెవెల్ అనేది చెక్ చేసేసుకుని ఒక్కసారి మొత్తం మనం మిక్స్ చేసేసుకుని మనం క్యాప్ పెట్టేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అండ్ then ఏ మాత్రం మనకి జిగటగా కానీ అలా ఏమి ఉండదు. జస్ట్ rice అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ మనకి rice అనేది కుక్ అయిపోయింది. ఇక్కడ నాకు ఒక 50 మినిట్స్ అనేది పట్టింది rice కుక్ అవ్వటం కోసం అని చెప్పి. చూడండి, ఏమాత్రం మనకి rice అనేది మెత్తగా మరీ మెత్తగా అవ్వలేదు. మనకి పర్ఫెక్ట్గా మనకి కావాల్సిన స్ట్రక్చర్ అనేది వచ్చేసేసింది. ఇది మనకి బాక్స్లో కానీ పిల్లలకి అంటే ఏదైనా టైం లేనప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అనమాట. అండ్ then ఎంతో టేస్టీ అయిన రెసిపీ. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఈ విధంగా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. Thanks for watching.